అందరికీ గుడ్ మార్నింగ్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి two thousand twenty five batch వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ మీరు అడిగిన డౌట్లకి అన్నిటికీ నేను క్లారిఫై చేస్తాను. మెడికల్కి సంబంధించి మీరు ఏ డౌట్ అడిగినా సరే నేను ఎవరికొరికైతే చెప్తానో లేజర్ ట్రీట్మెంట్ చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఎక్స్పీరియన్స్తో చెప్తాను. ఎందుకంటే చాలామందికి చెప్పి చెప్పి అలవాటు పడిపోయినా నేను, సో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తాను. సో నేను ఎవరికైతే చెప్తానో వాళ్ళు చేయించుకోండి, ఎవరికైతే ఇబ్బంది లేదనుకో అంటే చేయించుకోవాల్సిన అవసరం లేదు. నైంటీ నైన్ పర్సెంట్ అయితే కరెక్ట్ అవుతుంది. ఒక వన్ పర్సెంట్ ఇంకా డాక్టర్ మైండ్ సెట్ మారిపోయి ఏదన్నా మీ దరిద్రం బాగాలేకపోతే చెప్పలేం, కానీ మ్యాక్సిమం నేను మెడికల్ గురించి చెప్పింది కరెక్టే అవుతుంది. ఇప్పుడు అడిగిన మీ ప్రతి ఒక్క డౌట్కి నేను రిప్లై అనేది నేను ఇస్తాను. ఇక్కడ చూడండి, పవన్ అంటే ఎవరు, ఐ విజన్ ఫస్ట్ అడుగుదాం. ఓకే, పోస్ట్ ఇంక్రీజ్ అవుతాయా అని అడుగుతున్నాడు. పోస్టులు అయితే ఇంక్రీజ్ అవుతాయి, ఎన్ని ఇంక్రీజ్ అవుతాయో తెలియదు. ప్రపోజల్ గవర్నమెంట్ ప్రపోజల్ వెళ్ళింది, minister of home affairs proposal వెళ్ళింది, వాళ్ళు ఇంకా అప్రూవల్ చేయాలి. అప్రూవల్ వస్తే చెప్తాను. Eye vision six by twelve ఉంది, సొల్యూషన్ చెప్పండి. లేజర్ ట్రీట్మెంట్ చేసుకుంటే అవుతుంది, లేకపోతే రీమెడికల్ పడుతుంది. పోస్ట్ పోస్ట్ ఇంక్రీజ్ అవుతున్నారు, ఆల్రెడీ అయితే చెప్పింది. సిక్స్ ఫింగర్ సిక్స్ ఫింగర్స్తో six fingers to the left hand bro అన్నాడు. సిక్స్ ఫింగర్స్ ఉండడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు, ఏ ఇబ్బంది లేదు. ఫైర్ మ్యాన్ ఇప్పుడు దాని గురించి ఏ పోస్టులు ఇంక్రీజ్ చేయాలని పెండింగ్లో పెట్టేసినారు, అది ఇంకా ప్రాసెస్ స్టార్ట్ కాలే, వచ్చినప్పుడు చెప్తాను. అన్న స్వెట్ ప్రాబ్లం ఉంది మెడికల్లో అన్ఫిట్ చేస్తారని. స్వెట్ ప్రాబ్లం అనేది వాటర్ బాగా తీసుకోవాలా, టెన్షన్ పడకూడదు. మైండ్లో టెన్షన్ ఉంటే చెమటలు పడిపోతుంది, భయం వచ్చేస్తుంటుంది, చేతులు అదిరిపోతాయంటాయి అనమాట. సో అది కంట్రోల్లో ఉండాలంటే వాటర్ బాగా తీసుకోవాలా, మెడికల్ పోకముందే ఫస్ట్ యూరిన్కి పోవాలా, బడి కడుపు మొత్తం ఖాళీ చేయాలి, మళ్ళీ వాటర్ తాగాల. వాటర్ తాగిన తర్వాత ఆ ముందు రోజు నైట్ మెడికల్కి పోతారు, ఫిజికల్ పోతారు కదా, ఆ రోజు కొంచెం బాగా నిద్రపోతే, టెన్షన్ లేకుండా నిద్రపోతే మీకు అక్కడ మెడికల్లో స్వెట్ ప్రాబ్లం అనేది రాదు. ఒకవేళ వచ్చినా కూడా మీకు నష్టం ఏం లేదు, మీకు రీమెడికల్ రాసినా కూడా మీకు ఇబ్బంది లేదు, మీరైతే హండ్రెడ్ పర్సెంట్ ఫిట్ అవుతారు. పీఈటీ పిఎస్టీ ఏ మంత్లో కండక్ట్ చేస్తారో చెప్పు అని అంటున్నారు. సో అది ఇంకా అప్డేట్ రాలేదు. సో ఏప్రిల్ ఫస్ట్ వీక్లో దానికి సంబంధించిన అప్డేట్ వస్తుంది, వచ్చినప్పుడు చెప్తాను. అన్న అప్లికేషన్లో హౌస్ నెంబర్ తప్పు పడింది అని ఏమైనా ప్రాబ్లం అవుతుందా అన్నాడు. హౌస్ నెంబర్ తప్పు పడిన వల్ల ఏం వచ్చే నష్టం లేదు. కాల్ లెటర్ వచ్చేటప్పుడు పోస్ట్ మ్యాన్ మీరు చెప్పుకుంటే సరిపోతుంది. పోస్ట్ మ్యాన్ ఫోన్ చేస్తాడు మీకు. ఒకవేళ మీరు ఆయన నీ నెంబర్ ఆయన కాడ లేకపోతే నువ్వే వెళ్ళి కలుసు, అన్న నా పోస్ట్ వస్తుంది, తా ఇంకో వంద రూపాయలు యాభై రూపాయలు ముందే చేతిలో పెట్టు. సో అట్లని నేను లంచం ఏమని చెప్పట్లేదు, ఒక అభిమానం అంతే. ఇచ్చి చెప్పే ముందే అన్న అన్న నాకు పోస్ట్ వస్తుంది, నాకు ఈ విధంగా జాబ్కి సెలెక్ట్ అయ్యి పోస్ట్ వస్తుంది, నాకు ఇచ్చేయాలంటే ఫోన్ చేస్తాడు ఆయన దగ్గరుండి. ఒక పది రూపాయలు చేతిలో పెట్టినారు గుర్తుండి మరీ ఫోన్ చేస్తాడు. అన్న అప్లి ఆల్రెడీ అదే పెట్టాను, అదే అడుగుతున్నారు మళ్ళీ. అన్న డిఎన్ఎస్ ఉంది, నోస్ రిజెక్ట్ చేస్తారు. డిఎన్ఎస్కి సంబంధించి రిజెక్ట్ అయితే చేయరు కానీ రీమెడికల్ అని పడుతుంది, దాన్ని క్లియర్ చేయించుకోవాలి. ఆపరేషన్ చేస్తారు. అక్కడ ముక్కులో స్కిన్ కండ అనేది పెరిగిపోయి ఉంటుంది అనమాట, పెరిగిపోయి గాలి పీల్చుకోవడానికి ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. సో అది రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి, ఆ స్టేజెస్ని బట్టి దాన్ని సర్జరీ చేయించుకోవడం బెటర్.
సో నెక్స్ట్ వచ్చి అన్న పోస్టులు ఇంక్రీజ్ ఆల్రెడీ చెప్పాను. వెరికోస్ వెయిన్స్ లైట్గా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఇప్పుడు, దానికి సొల్యూషన్ ఏంటి? వెరికోస్ వెయిన్స్కి సంబంధించి, వెరికోస్ వెయిన్స్ అంటే కాళ్ళలో మెజారిటీగా బ్యాక్ సైడు నరాలు చుట్టుకొని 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 వచ్చేస్తాయంట అనమాట. చుట్టుకొని ఒక్కొక్కసారి అది అతికిమించిపోతే అక్కడ నుంచి చీములు కూడా కారుతాయి, నరాలు పుండులు అయిపోయి. సో ఇప్పుడు నార్మల్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే ఒకటి రెండు చోట్ల వెరికోస్ వెయిన్స్ ఉంటే ఏ ఇబ్బంది లేదు. అతికి మించిపోయి పుండులు వచ్చేసి చుట్లు చుట్లుగా చుట్టుకొని నొప్పి అక్కడ వాపు వచ్చేసి ఉంటే మాత్రం సర్జరీ చేయించుకోవాల్సి ఉంటుంది. నార్మల్గా ఒకటి రెండు చోట్ల అటు కొంచెం ఉబ్బుకొని ఉంటే మాత్రం ఏ ఇబ్బంది లేదు లేదు. సిఎ సిఐఎస్ఎఫ్ ట్రేడ్స్మెన్ ఈవెంట్స్ ఎప్పుడు ఇంకా రాలేదు తమ్ముడు, అప్డేట్ వస్తే చెప్తా. అన్న టీత్ విరిగిపోయింది మెడికల్లో ప్రాబ్లం అవుతుందా? టీత్ విరిగిపోయిన టీత్కి క్యాప్ వేయించుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ క్యాప్ ఉంటే డాక్టర్ చూస్తాడు, క్యాప్ ఉన్నా కూడా ఏమంటారు. అన్న స్ప్రింట్ కోసం చెప్పన్న, అండ్ డిస్టిక్ రాంగ్ పెట్టా, ఏ I స్ప్రింటా? స్ప్రింట్ కాదు అది, స్క్వింటు, మెల్లకన్ను. సో ఆ మెల్లకన్ను దానికి దానికి ట్రీట్మెంట్ ఏం అంతగా నువ్వు ఎంత ట్రీట్మెంట్ చేసినా ఏం కాదు. సో స్క్వింట్ వల్ల ఏం రిజెక్ట్ చేసే ఛాన్సెస్ అనేది ఏం లేదు, ఫిట్ అయిపోతారు. అండ్ అండ్ డిస్టిక్ రాంగ్ పెట్టాను, నక్సల్ ఏరియా కా అవి ఏమైనా ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. సో ఇది మాత్రం ఖచ్చితంగా విత్ హెల్డ్ విత్ హెల్డ్ లిస్ట్లో పడిపోతావు తమ్ముడు, ప్రాబ్లం అవుతుంది. వాసు మీసాల అంటే. నెక్స్ట్ నిఖిల్కి సంబంధించి నా బరువు సెవెంటీ ఎయిట్ కేజీ, రన్నింగ్ పోతే కోసుకోకి తొడల మధ్య బ్లాక్ అయిపోయింది, ఏమైనా ప్రాబ్లం అవుతుంది? అందరికీ అవుతుంది, నీకే కాదు ప్రతి ఒక్కరికి అవుతుంది, అదేం కాదు. అన్న ఐసైట్ ఉంది, లైట్గా లాంగ్ రేంజ్వి కనిపించ కనిపించదు, సర్జరీ చేస్తే సెట్ అవుతుంది. అవును, సర్జరీ చేయించుకుంటే సెట్ అయిపోతుంది. రామగుండంలో రన్నింగ్ స్ప్రింట్ చెప్పాను ఆల్రెడీ, స్ప్రింట్ తమ్ముడు అది. స్టిచ్చింగ్ ఉంది, ఎనీ ప్రాబ్లం? అక్షయ్ అక్షయ్ అంట. స్టిచ్చింగ్ ఉంటే ఎక్కడ స్టిచ్చింగ్ ఉందనే దాన్ని చూస్తారు. ఇంకోటి ఏమంటే blood pressure normal B P check చేస్తారు. బీపీ చెక్ చేసినప్పుడు కానీ నీకు కానీ నార్మల్గా ఉంటే నీకు సర్జరీ అయినా ఏం కాదు. ఒకవేళ బీపీ కానీ ఎక్కువ ఉంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది. సో బీపీ చెక్ చేసుకో. T C O B C general seventy one point two five running practice చేయాలి. రన్నింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు నార్మలైజేషన్లో మార్క్స్ అనేవి పెరుగుతాయి. సో అది నీ అదృష్టాన్ని బట్టి బేస్ అయి ఉంటుంది. రన్నింగ్ అయితే వదలదు, ప్రాక్టీస్ చేయి. ఐ కోసం టోటల్గా చెప్పు bro. And district already చెప్పాను తమ్ముడు, ఐ కోసం ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి, మళ్ళీ ఒకసారి పెడతాను. సపరేట్ సపరేట్ పార్ట్ల గురించి చెప్తాను. నాకు నీ ప్రాబ్లం, నాకు నీ ప్రాబ్లం సంబంధించి సో నాకు నీ వల్ల రిజెక్ట్ చేసే ఛాన్స్ అయితే లేదు, కానీ రీమెడికల్ అయితే పడుతుంది. పడుకునేటప్పుడు రెండు కాళ్ళ మధ్యలో దిండు పెట్టుకొని పడుకోండి, కొంచెం బెటర్గా బెటర్గా ఉంటుంది, కొంచెం తగ్గే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సిక్స్ ఫింగర్స్తో లెఫ్ట్ హ్యాండ్ బ్రో, సర్జరీ చేయించుకోవాలా? నాకు రాసుకో ninety eight ninety two point five exam T S general O B C physical అయితే ఉంటావు తమ్ముడు, ఫైనల్ గురించి నేను ఇప్పుడు చెప్పలేను. సో సిక్స్ ఫింగర్స్ వల్ల వచ్చే నష్టమే లేదు. ఒకవేళ సర్జరీ చేయించుకుంటా అంటే నీ ఇష్టం, చేయించుకో. అన్న చెస్ట్ ఇంక్రీజ్ చేసుకోవాలి, డిప్స్ కొట్టాలి రోజుకి, ఓన్లీ చెస్ట్కి మాత్రమే చేయండి ఎక్సర్సైజ్. ఓన్లీ డిప్స్ కొడితే ఆటోమేటిక్గా పెరుగుతుంది చెస్ట్. మధ్యాహ్నంలో పెరుగన్నం తినండి, ఫుల్ కడుపు నిండా అన్నం తిని మధ్యాహ్నం ఒక గంట రెండు గంటలు పడుకోండి. పడుకున్న తర్వాత మళ్ళీ నిద్రలేస్తారు కదా, నిద్రలేసిన తర్వాత మళ్ళీ డిప్స్ కొట్టండి. పొద్దున్నే ఒక వంద రెండు వందలు, సాయంత్రం ఒక వంద రెండు వందలు డిప్స్ కొట్టండి, ఖచ్చితంగా పెరుగుతుంది. నా స్పోర్ట్స్ నా స్పోర్ట్స్ గురించి అప్లికేషన్ అడిగాడుగా, నేను అప్లోడ్ చేసా, ఏమైనా యూజ్ అవుతుందా? ఏం యూజ్ లేదు స్పోర్ట్స్ వల్ల, నథింగ్.
SSC జీడీలో ఆ డిస్టిక్ అడ్రస్ రాంగ్ పెట్టా బ్రో, ఏమైనా ప్రాబ్లం అవుతుందా? ప్రాబ్లం అవుతుంది, విత్ హ్యాండ్ లేకపోతావు. ఫ్లాట్ ఫుట్ బ్రదర్ ఏమైనా ప్రాబ్లం అవుతుందా? ఫ్లాట్ ఫుట్కి సంబంధించి కాలు మధ్యలో పాదం ఒకటి ఉంటుంది గుంతలాగా, దాని మీద దాని మీద దాని దాని కింద ఒక మీరు ఏదైనా ఒక రాయి పడు రౌండ్ గుండు రాయి కానీ లేకపోతే ఒక కట్టి చెక్కలాగా రౌండ్గా ఉండే విధంగా పెట్టి దాని మీద బాగా వేసి అదమండి. అది ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి మనం ఎలా అంటే లైవ్ పెడితే చూపించవచ్చు. మనం మామూలుగా మనం తొక్ మనం ఒక కట్టి మీద రోల్ లాగా అటు ఇటు నడుస్తుంటే దాని మీద తొక్కండి, తొక్కి తొక్కి ముందుకు వెనక్కి ముందుకు వెనక దానికి ఊపిస్తా అది తిరుగుతూ ఉండాలన్నమాట. అట్లా చేస్తూ ఉంటే మీకు కొంచెం ఫ్లాట్ ఫుట్ కొంచెం తగ్గే ఛాన్సెస్ అనేది ఉంది. ఫ్లాట్ ఫుట్ వల్ల రిజెక్ట్ అయితే చేయరు, రీమెడికల్ పడుతుంది, రీమెడికల్లో ఫిట్ చేస్తారు. SSC జీడీలో దానికి యాంగిల్స్ లాగా కొలత ఉంటుంది, స్కేల్ ద్వారా కొలుస్తారు. అది టకార్లాగా ఉంటే టకార్లో మట్టి పోసి మట్టి పోసిలో ఆ మట్టిలో మీకు ఆ కొలతలు చెక్ చేస్తాడు. ఆ కొలతల్లో ప్రాబ్లం ఉంటే, అతికి మించిపోయిన ప్రాబ్లం ఉంటే కూడా రిజెక్ట్ చేసే ఛాన్సెస్ తక్కువ. ఏదో ఇంకా డాక్టర్ మైండ్ సెట్ బాగాలేకపోతే చెప్పలేను, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఫిట్ అయిపోతారు. ఇంకా నెక్స్ట్ వచ్చి టాటోస్ అన్న. టాటోస్ వల్ల ప్రాబ్లం అవుతుంది ఖచ్చితంగా. టాటోస్ని వెంటనే రిమూవ్ చేసుకోండి. ఆ స్టేజెస్ ఉంటాయి దానికి, ఆ స్టేజెస్ వైజ్ లేజర్ ట్రీట్మెంట్ చేస్తారు, దాన్ని చేయించుకోండి. స్వెట్ గురించి ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ అదే అడుగుతున్నారు. వెరికోస్ గురించి చెప్పాను. బ్రో ఏసీఎల్ టియర్ ఉంది, ఏం కాదు ఏం కాదు తమ్ముడు, చాలా రన్నర్స్కు ఉంది ప్రాబ్లం, అదేం కాదు తమ్ముడు. SSCGD డిస్టిక్ ఇది లిపోమా ఉంది, ప్రాబ్లం ఏమైనా అవుతుందా? లిపోమా అంటే కొవ్వు గడ్డలకు సంబంధించి. సో అవి లిపోమా ఉంటే ప్రాబ్లం అనేది అవుతుంది, వాడు ఉంటే సర్జరీ చేయించుకోండి. అన్న టీత్ ప్రాబ్లం, టీత్ ప్రాబ్లం పుచ్చిపోయి ఉంటే రూట్ కెనాల్ చేయించుకొని సిమెంట్ ఫస్ట్ సిమెంట్ వేయించుకోండి పుచ్చిపోయి ఉంటే. మరి అతికిమించిపోయి పల్లె పనికి రాదు అంటే రూట్ కెనాల్ చేయించండి. అసలు పల్లె పీక్ వేయాలనుకుంటే క్యాప్ వేయించేయండి, ఏం కాదు. పిప్పుపల్లి గురించి ఆల్రెడీ ఇప్పుడు పిప్పుపల్లి గురించి చెప్పాను. హ్యాండ్ బెండ్, హ్యాండ్ బెండ్కి సంబంధించి జిమ్కి వెళ్ళండి. జిమ్కి వెళ్ళి ఓన్లీ హ్యాండ్కి సంబంధించి ఎక్సర్సైజ్ ఒక పది రోజులు చేస్తే, నాకు కూడా హ్యాండ్ బెండ్ ఉంది, నేను ఓన్లీ జిమ్కి వెళ్ళి ఓన్లీ ఎక్సర్సైజ్ హ్యాండ్కి ఎక్సర్సైజ్ చేసిన వచ్చేసింది, నాకు సెట్ అయిపోయింది. ఆపరేషన్ కుట్లు, ఆపరేషన్ అదే ఆల్రెడీ చెప్పాను. సో ఆపరేషన్ కుట్లు ఉండే వాళ్ళకి కుట్లు వల్ల వచ్చే నష్టం లేదు, కానీ బ్లడ్ ప్రెషర్ ఏ విధంగా ఉంది, బాడీ హెల్త్ ఏ విధంగా ఉంది చూస్తారు. బాడీ హెల్త్ పర్ఫెక్ట్గా ఉండి బీపీ కరెక్ట్గా ఉంటే కుట్లు వల్ల ఏం వచ్చే నష్టం లేదు. ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని అడుగుతున్నాడు. ఏపీ కానిస్టేబుల్ సంబంధించి మే లాస్ట్లో ఉండే ఛాన్స్ ఉంది. Bose bro C R P F sorry C I S F running అయిపోయాక ఎగ్జామ్కి ఎంత టైం ఉంటుంది? అది చెప్పలేము తమ్ముడు, అది ఇప్పుడే డిసైడ్ చేయలేము. అది ఒక నెల ఉంటుంది, నలభై ఐదు రోజులు ఉంటుంది, అరవై రోజులు ఉంటుంది. వాళ్ళు ఉన్నప్పుడు సిచ్యువేషన్ బట్టి, అక్కడ సెంట్రల్ ఖాళీని బట్టి, అక్కడ ఉన్న స్టాఫ్ని బట్టి, రకరకాల సిచ్యువేషన్లు బట్టి నడుస్తుంది తమ్ముడు. ఐసైట్ ఆల్రెడీ ఇప్పుడు చెప్పాను తమ్ముడు. నెక్స్ట్ ట్రేడ్స్ మ్యాన్ అడుగుతున్నా, ఏ ట్రేడ్స్ మ్యాన్ అని చెప్పట్లే.
రన్నింగ్ స్టార్ట్ చేసి టెన్ టెన్ డేస్ అయ్యాక నీ పెయిన్స్ వచ్చాయి బ్రో. వన్ వీక్ అయింది కానీ పెయిన్స్ అలానే ఉన్నాయి. ఏమన్నా ఫ్యూచర్లో ఎఫెక్ట్ అవుద్దా? పెయిన్స్ పోవాలంటే ఏం చేయాలి? పొద్దున్నే పొద్దున్నే కాదు మధ్యాహ్నం అన్నం తింటారు కదా, అన్నంలో గీ తీసుకోండి, మంచి గీ నెయ్యి తీసుకొని మీరు ఏం కూర అదే సాంబారు కూర ఏదో సంథింగ్ తింటారు కదా, దాంట్లో పోసుకుని దాంట్లో ఉన్నప్పుడు దాంతో తినేటప్పుడు అందులో నెయ్యి పోసుకొని ఎక్కువగా తినండి. పెయిన్స్ అనేది తగ్గవు, ఎప్పటికీ తగ్గవు. ఆరు నెలలు కాదు నువ్వు సంవత్సరం ప్రాక్టీస్ చేసినా రన్నింగ్ రన్నింగ్ చేసే కొద్దీ నీ పెయిన్స్ వస్తూనే ఉంటాయి. వాటిని తట్టుకోవాలంతే. బాగా ఫుడ్ తీసుకుంటే కొంచెం లైట్గా తగ్గుతుంది అంతే. తర్వాత మీరు మళ్ళీ రన్నింగ్ ఆపేశారంటే మళ్ళీ తగ్గిపోతాయి మొత్తం పెయిన్స్. ఐస్ ఐసెట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచి లేదా ఇప్పుడే చేయించుకుంటే బెటర్. హ్యాండ్ బెండ్ ఉంది బ్రో, ఆల్రెడీ ఎక్సర్సైజ్ గురించి చెప్పాను. జిమ్కి వెళ్ళి ఓన్లీ హ్యాండ్కి ఎక్సర్సైజ్ చేయండి. స్కిన్ అలర్జీస్ ఏమైనా ఉన్నాయి, అలర్జీస్ ఏమైనా ఉంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందని అంటున్నాడు. స్కిన్కి సంబంధించి ఏం ప్రాబ్లం ఉన్నా ఏం కాదు. కొంతమందికి బొల్లు మచ్చలు ఉంటుంది, కొంతమందికి సోరియాసిస్కి సంబంధించి సోరియాసిస్ ప్రాబ్లం హెవీగా ఉంటే ఇబ్బంది అవుతుంది తప్ప నార్మల్గా ఉంటే ఏం కాదు. తర్వాత ఇంకోటి ఏమంటే ఫంగల్ ఇన్ఫెక్షన్, బ్లాక్ బ్లాక్ తొడలు, రెండు తొడల మధ్య, నెక్స్ట్ సంకల్లో, చెస్ట్ లేదా వెనకాల ఎక్కడెక్కడంటే అక్కడ వచ్చేస్తాయి అనమాట. యంగులో ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తాయి అనమాట. అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు. ఏమంటే మనం వేసుకునే బనియన్స్, అండర్ వైర్స్ సరిగా స్నానం చేయకపోవడం, అక్కడ సరిగా రుద్దకపోవడం, ఇట్లా సమ్ ప్రాబ్లమ్స్ వల్ల ఇలా వస్తుంది. అబ్జార్బ్ పౌడర్ అని దొరుకుతుంది మీకు మెడికల్ షాప్లో. అబ్జార్బ్ పౌడర్ ఉండండి, అడగండి, వాళ్ళు ఇస్తారు. ఆ పౌడర్ పూస్తే పదహైదు రోజులకంతా మొత్తం రాలిపోతుంది. ఎక్కడెక్కడైతే ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉందో అది పోతుంది. అబ్జార్బ్ వచ్చి ఏబిజెడ్ఓఆర్ బి అనుకుంటా, అబ్జార్బ్ అని అడగండి చెప్తారు వాళ్ళు. అక్కడ ఇస్తారు మెడికల్ షాప్లో. పౌడర్ నూట యాభై రూపాయలు ఎంత ఉంటుంది. ఆ పౌడర్ పూస్తే స్కిన్ స్కిన్ ప్రాబ్లం అనేది పోతుంది, మచ్చలు ఉన్నా ఏం కాదు. ఏపీ నక్సల్ డిస్ట్రిక్ట్ గురించి చెప్పు కట్ ఆఫ్ అన్న. ఇప్పుడే చెప్పలేను తమ్ముడు. నీ మ్యారేజ్ ఎప్పుడు? నా మ్యారేజ్ నాకే తెలియదు ఎప్పుడు చేసుకోవాలో. సో ఎవరైనా మంచి అమ్మాయి సెట్ అయితే చేసుకుంటా ఖచ్చితంగా. సో అమ్మాయిల్ని ఇప్పుడు నేను ఎవరు వెనకాల తిరిగే అంత మైండ్ సెట్ నాది కాదు. సో నాకు నా మాట తీరునే బట్టి ఎవరు నా నాతో మాట్లాడని కూడా మాట్లాడరు సరిగా అమ్మాయిలు. సో ఎవరో ఒకరినే పెళ్లి చేసుకుంటా, తెలియదు నాకు ఎప్పుడని. తెల్ల మచ్చలు, అదే బొల్లు మచ్చలు అంటారు దాన్ని, ఏం ప్రాబ్లం లేదు. గైనకోమాస్టియా మ్యాన్ బాబ్స్కి సంబంధించి, సో ఆ మ్యాన్ బాబ్స్ సంబంధించి అది అనేది కొంచెం ప్రాబ్లం అవుతుంది, దాన్ని సర్జరీ చేయించుకుంటే బెటర్. ఎందుకంటే అవి లావు లావు ఎక్కువ లావు అయిపోయినాక చెక్ చేస్తారు, చెక్ చేసినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. వెంటనే అది అన్ఫిట్ అయితే చేయరు, మీకు రీమెడికల్ రాస్తారు. మీరు కానీ సర్జరీ చేయించుకుని క్లియర్ చేయించుకుంటే ఇబ్బంది లేదు. ఒకవేళ నార్మల్గా సింపుల్గా ఉంటే, చిన్న చిన్నగా ఉంటే ఏం కాదు. లెగ్స్కు స్కిన్ ఇన్ఫెక్షన్ అయింది, బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, అస్సలు పట్టించుకోరు, ఏమి ఇబ్బంది లేదు. ఫేస్ రివీల్, ఫేస్ నేనేం పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ని కాదు తమ్ముడు, ఏదో రోజు పెడతారు ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చి ఐసైట్ ప్రాబ్లం ఉంది, ఆల్రెడీ చెప్పాను ఇప్పుడు. అన్న ఫిజికల్ మంత్ ఫిజికల్ ఏ మంత్లో కండక్ట్ చేస్తారో చెప్పు. ఈ ఆన్సర్ అందరికి కావాలి ఈ ఫిజికల్కి సంబంధించి. సో ఏప్రిల్ ఫస్ట్ వీక్ చెప్తాను, ఇప్పుడు చెప్పలేను. అన్న ఏఎల్పి ఆన్లైన్ డేట్ ఎప్పుడు అంటే పంతొమ్మిదో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ నెల అనుకుంటా, పంతొమ్మిది ఈ నెల, రేపు నెల పంతొమ్మిది, ఏప్రిల్ పంతొమ్మిది అనుకుంటా. డేట్ చూసి చెప్తాను మీకు. అన్నయ్య కళ్ళల్లో పచ్చగా నరాలు తేలుతున్నాయి, లైట్గా వెరికోస్ ఉందేమో అని డౌట్. ఒకసారి చెక్ చేసుకో తమ్ముడు, చెక్ చేయించుకో, ఏమీ కాదులే. టీత్కి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించి క్యాప్ పెడితే ఏమైనా ప్రాబ్లం? అసలు ఏం పట్టించుకోరు, ఏ ఇబ్బంది కూడా లేదు. అడిగితే డైరెక్ట్గా చెప్పు రూట్ కెనాల్ చేయించిన అని చెప్పి. Two thousand twenty four withheld వాళ్ళకి కాళ్ళు వచ్చాయి. పిఎస్టీ పిఎస్టీ పీఈటీ సెంటర్ నుంచి అప్లికేషన్ ఫింగర్ ప్రింట్ తీసుకున్నారు. మీరు వెళ్ళారు, ఫింగర్ ప్రింట్ పెట్టారు, సంతకాలు పెట్టారు, ఆ విషయం నాకు తెలుసు. అది ఇంటెలిజెన్స్ బ్యూరోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మొత్తం చెక్ చేస్తారు. చెక్ చేసుకు సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళకి సర్టిఫికెట్ల ప్రాబ్లం, లేదా ఇది సారీ థంబ్ ప్రింట్ ఉన్న వాళ్ళకి థంబ్ ప్రింట్ ప్రాబ్లం, ఇలా రకరకాలుగా సపరేట్ సపరేట్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. అది చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ వస్తుంది. వన్ మంత్లో ప్రాసెస్ అనేది అవ్వదు, మీకు ఇంకా ఐదారు నెలలు పడుతుంది. అప్పటి వరకు వెయిట్ చేయాల్సి. స్కార్స్ ఉన్నాయి, స్కార్స్కి సంబంధించి ఉన్నాయంటే ఏం కాదులే, గీతలకు సంబంధించి ఏం ఇబ్బంది లేదు. నాక్నీ గురించి పడుకునేటప్పుడు కొంచెం నాక్నీకి సంబంధించిన యూట్యూబ్లో ఎక్సర్సైజ్ ఉంటాయి. సో అవి ఒకసారి చెక్ చేసుకోండి, ఆ ఎక్సర్సైజ్ చెక్ చేయండి. తర్వాత ఇంకోటి ఏమంటే నైట్లో పడుకునేటప్పుడు రెండు కాళ్ళ మధ్య దిండు పెట్టుకొని పడుకుంటే కొంచెం లైట్గా కొంచెం సెట్ అవుతుంది. Left side chest right side chest మధ్యలో కాస్త గ్యాప్ ఉందన్న, రీమెడికల్ రాస్తారా, ఏ ఇబ్బంది లేదు. టీత్కి రూట్ కెనాల్ ఆల్రెడీ చెప్పాను అన్న. ఏసీ షోల్డర్కి సంబంధించి ఏసీ జాయింట్ ఇంజూరీ అయింది, మెడికల్లో ఏమైనా ప్రాబ్లం ఇంజూరీ అయింది, వాళ్ళు స్కానింగ్ చేపిస్తారు. వాళ్ళకి కానీ డౌట్ వస్తే స్కానింగ్ చేపిస్తారు, డౌట్ రాకపోతే స్కానింగ్ చేయరు. దానివల్ల పెయిన్ వస్తా అంటే మాత్రం నీకు ఇబ్బంది అవుతుంది. పెయిన్ రాకుండా సెట్ అయిపోయింటే ఇబ్బంది లేదు. బ్రో సిఎస్ఎఫ్ రన్నింగ్ అయిపోయాక ఎగ్జామ్ చెప్ ఆల్రెడీ అది ఇంకా తెలియదు తమ్ముడు. హిమోగ్లోబిన్ కూడా చెక్ చేస్తారా? బాయ్స్కి అయితే ఎన్ని పాయింట్స్ ఉండాలి బ్రో? థర్టీన్ పాయింట్స్ పైన, ఫోర్టీన్ ఉంటే బెటర్. థర్టీన్ థర్టీన్ పైన ఉన్నా కూడా బెటరే, ఇబ్బంది లేదు. దానికంటే తక్కువ ఉన్నా కూడా వచ్చే నష్టం లేదు. ఊరికే తిను బాగా అని చెప్తారు అంతే, ఇంకేం అట్లే మరీ రిజెక్ట్ చేసి అంతేం లేదు. నెక్స్ట్ వచ్చి టీత్ పైన టీత్ ఉంటే ఏమైనా ఏం కాదు. గైనకోమాస్టియా మ్యాన్ బాక్స్ సంబంధించి ఆల్రెడీ చెప్పాను. నెక్స్ట్ ఐలో లేయర్ ఉంటే ప్రాబ్లం అవుతుందా? లేయర్కి సంబంధించి మీకు కానీ కళ్ళు పర్ఫెక్ట్గా కనిపిస్తా ఉండి ఐసైట్ ప్రాబ్లం లేదు అని అంటే ఏం కాదు. ఒకవేళ ప్రాబ్లం ఉంటే మాత్రం రీమెడికల్ పడుతుంది, దాన్ని లేజర్ ట్రీట్మెంట్ చేసుకుంటే బెటర్. పైల్స్ ఉండేవి ప్రో సర్జరీ చేసుకున్న టూ ఇయర్స్ అయింది, ఇప్పుడు ఏమైనా డిస్క్వాలిఫై చేస్తారా? నువ్వు వంకొని బట్ అంటే ప్యాంట్ ఇప్పేసి డ్రైర్ ఇప్పేసి ఒకసారి చెక్ చేయి. దగ్గి దగ్గతా ఉండి అక్కడ హోల్ నుంచి బ్యాక్ హోల్ నుంచి ఏదైనా గుల్లలు కానీ పుండు కానీ ఏదైనా బయటకు వస్తే మాత్రం నీకు ప్రాబ్లం అవుతుంది. అలా నువ్వు దగ్గినప్పుడు కానీ అది రాకపో ఏమీ రాకుండా అలాగే ఉంటే ఏం కాదు. ఇంకోటి ఏమంటే మసాలాలు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇలాంటి చెత్త చెదారం తినకుండా ఆపేస్తే నువ్వు సెట్ అవుతుంది. ఇప్పుడు సర్జరీ చేసుకున్న తర్వాత ఇప్పుడేం బయటకు రాకుండా ఉంటే మాత్రం ఏ ఇబ్బంది లేదు. నెక్స్ట్ వచ్చి లెగ్స్ టూ అన్న, లెగ్స్ టూ టచ్ కాకూడదు. అవును టచ్ కాకూడదు నా చెస్ట్ సైజ్ డిఫరెంట్ ఉంటే ఏమంటే ఏం కాదు. వెరికోస్ ఆల్రెడీ వెరికోస్ సంబంధించి నేను చెప్పాను తమ్ముడు. రూట్ కెనాల్ గురించి చెప్పాను, పెట్టిందే పెడతారు.
ఐసైట్ ప్రాబ్లం ఆల్రెడీ చెప్పాను. Post forty K plus increase చేస్తారంటున్నారు నార్త్ వాళ్ళు, నిజమేనా? అంత లేదు, అలాంటిదేం లేదు. ఓ ఒక పదివేలు లోపే, అది కూడా గ్యారంటీగా తెలియదు. చి చిన్ బోన్ పెయిన్ రాకుండా స్లోగా ఎలా బాడీ పెయిన్ పై రన్నింగ్ లోడ్ ఇంక్రీజ్ చేయాలో, ఎలాంటి ఫుడ్ అండ్ ఏమేమి టిప్స్ రన్నింగ్లో యాడ్ చేస్తే బాడీ పికప్ అండ్ రికవరీ ఉందో, బాడీ పెయిన్స్ లేకుండా ఉండదో చెప్పు. అసలు నువ్వు రన్నింగ్ చేస్తే ఖచ్చితంగా బాడీ పెయిన్స్ వస్తుంది, చిన్ బోన్ పెయిన్ వస్తుంది. చిన్ బోన్ పెయిన్ తగ్గాలి అంటే చిన్ బోన్కి సంబంధించిన క్యాప్ తీసుకోవాలా. ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందలు స్పోర్ట్స్ స్పోర్ట్స్ షాప్లోనే తీసుకోవాలి, మెడికల్ షాప్లో అయితే బాగుండదు. ఆ చిన్ బోన్కి సంబంధించిన క్యాప్ తీసుకోవాలా, క్యాప్ వేసుకోవాలా. రన్నింగ్ రన్నింగ్ చేసేటప్పుడు ఫస్టే చిన్ బోన్ మీద ఓన్లీ స్ప్రే కొట్టేసిన తర్వాత దాని మీద క్యాప్ వేసుకొని రన్నింగ్ అనేది చేయాలి. మళ్ళీ రన్నింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ క్యాప్ అనేది తీసేయాలి. గీ అనేది, నెయ్యి అనేది ఎంత ఎక్కువ తింటే ఆ చిన్ బోన్ పెయిన్ అనేది తగ్గుతుంది. మరీ తగ్గిపోతుందంటే పూర్తిగా అయితే తగ్గదు, లాస్ట్ వరకు ఆ పెయిన్ అనేది భరించంతే, వేరే ఆప్షన్ లేదు దానికి. నువ్వు ట్యాబ్లెట్స్ వాడద్దండి, ట్యాబ్లెట్స్ వాడితే అది కిడ్నీ ఎఫెక్ట్ పడుతుంది, ఎట్టి పరిస్థితుల్లో వాడద్దండి. నువ్వు ఏమైనా ఎస్ఎస్సి అచ్చా ఎవరికో వేరే వాళ్ళకి రిప్లై ఇస్తున్నాడు. ఓకే, నాకు నీ గురించి చెప్పు, నాకు నీ గురించి ఆల్రెడీ చెప్పు. బ్రోకన్ టీత్, బాడీ పైన పెద్ద పెద్ద బర్త్ మార్క్స్ పుట్టుమచ్చలు ఉన్నాయి. బ్రోకన్ టీత్కి సంబంధించి క్యాప్ పెట్టించుకో. నెక్స్ట్ బాడీ పైన పెద్ద పెద్ద బర్త్ మార్క్స్ మచ్చలు పుట్టుమచ్చలు ఉన్నాయంట, ఏమీ కాదు. Hand bend hand bend problem అవుతుంది, జిమ్కి వెళ్ళి హ్యాండ్కే ఎక్సర్సైజ్ చెయ్యి. Trigger finger bend bend trigger finger bend అయితే మాత్రం చెక్ చేస్తాడు, చెక్ చేస్తే మాత్రం రీమెడికల్ పడుతుంది. రీమెడికల్ మరీ అతికిమించి ప్రాబ్లం ఉంటే రిజెక్ట్ అవుతాం. కంటిలో పుట్టుమచ్చలు ఉన్నాయి, ఏం కాదు, వాటి పుట్టుమచ్చల గురించి ఏం ఏం ఇబ్బంది లేదు. This vacancy state wise website this vacancy state wise వెబ్సైట్లో లేదు, ఇంక్రీజ్ చేస్తారు బ్రో, చెక్ చేస్తారు. అరే యార్, filled wrong information passing date in S S C, is there any issue? Issue అవుతుంది ఖచ్చితంగా, ప్రాబ్లం అవుతుంది, విత్ హెల్డ్ పోయే ఛాన్స్ ఉంది. సైనస్ థైరాయిడ్ ఉంటే మెడికల్లో ప్రాబ్లం అవుద్దా? అవుతుంది. అన్న ఐ ప్రాబ్లం ఉంది, ఎనీ సొల్యూషన్ చెప్పండి. ఈ థైరాయిడ్కి సంబంధించి పర్సంటేజ్ ఉంటుంది, ఆ పర్సంటేజ్ బట్టి ప్రాబ్లం వస్తుంది. సో ఎక్కువ ఉంటే ప్రాబ్లం అవుతుంది, తక్కువ ఉంటే ఏదో కొంచెం పర్సంటేజ్లో ఉంటే ఏం కాదు. అది చూసుకొని ఇప్పుడే చెక్ చేసుకొని దానికి ఏదైనా ట్యాబ్లెట్లు వాడేదో లేకపోతే ఇంకేదైనా సర్జరీ గిర్జరీ చేయించేదో సైనస్కి సంబంధించి ఒకసారి చెక్ చూసుకొని ఉండే. అది సైనస్ సంబంధించి ఎట్లా అంటే వర్షం పాడు వచ్చేసిందంటే ఏదైనా చలిగా అంటే దగ్గులు వస్తాయి, తుమ్ములు వస్తూనే ఉంటాయి అన్నమాట. సో దాన్ని చెక్ చేసుకొని దానికైనా ట్యాబ్లెట్స్ పాడు వాడండి కొన్ని రోజులు. అదైతే తగ్గదైతే తగ్గదు సైనస్ సంబంధించి, ఒకసారి తగులుకుంటుంది వదలదు, దుమ్ము ధూళి వల్ల కూడా వచ్చేస్తుంటుంది ఒకసారి. ఈ థైరాయిడ్ అనేది మాత్రం ఒకసారి వస్తే పోదు, ట్యాబ్లెట్ వాడుతూ ఉండాలా, అది చూసుకోండి ఇప్పటి నుంచే. ఇయర్లో హోల్ చిన్నది ఉంది అన్న, దానికి ఒకవేళ ఏదైనా ట్రీట్మెంట్ ఉంది ఒకసారి డాక్టర్ని వెళ్ళగలుగుతాడు తమ్ముడు, అది మిషన్ పెట్టి చెక్ చేస్తాడు, ప్రాబ్లం అవుతుంది తమ్ముడు. వెరికో స్టార్ట్ అవుతుంది, లైట్ సొల్యూషన్ ఏం ఏంటన్నా, దానికి సొల్యూషన్ ఏం లేదు తమ్ముడు.
అది ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. చిన్నగా ఉంటే ఏం కాదు, మరి అతికి మించిపోయింటే మాత్రం హాస్పిటల్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్ బెండ్ అన్న, హ్యాండ్ బెండ్కి ఎక్సర్సైజ్ క్యారీ యాంగిల్కి సంబంధించి అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. Brother hundred percentage twenty K plus పోస్టులు ఇంక్రీజ్ చేస్తారు, వెయిట్ అండ్ సీ. పవన్ తన్నే అడగండి, పవనే చెప్తాడు ఎన్ని పోస్టులు పెరుగుతాయని. అది క్లారిటీకి ఎంతవరకు ఎవరికి తెలియదు. స్టిచ్చెస్ ఉంటే ప్రాబ్లం అవుతుంది, స్టిచ్చెస్ వల్ల అదే చెప్పాను, బ్లడ్ ప్రెషర్ బీపీ కానీ నార్మల్గా ఉంటే ఏం కాదు. సార్ లాస్ట్ ఇయర్ వెరికోస్ వల్ల రిజెక్ట్ అయ్యాను సార్, ఈసారి డిఫెన్స్ కాకపోయినా రైల్వే గ్రూప్ డీకి అయినా మెడికల్లో వెరికోస్ చూస్తారా? గ్రూప్ డి అంతేం పట్టించుకోరలే, ఇబ్బంది లేదు. చాలా టైం పడుతుంది బ్రో ఇండివిజువల్ రిక్రూట్మెంట్స్. వెరికోస్కి ట్రీట్మెంట్ ఉందా? ట్రీట్మెంట్ ఉంది, చేస్తారు ట్రీట్మెంట్. కలవండి, కలసండి వెళ్ళి హాస్పిటల్కి. అన్న హ్యాండ్ స్వెట్టింగ్ వస్తుంది, ఏమైనా ప్రాబ్లం? టెన్షన్ పడడం వల్ల వస్తుంది, వాటర్ బాగా తీసుకోవాలి. Government or private hospital? గవర్నమెంట్కి వెళ్తే బెటర్, ప్రైవేట్ అయితే మిమ్మల్ని తినేస్తారు. వెరికోస్కి సంబంధించి ట్రీట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి. అన్న లెఫ్ట్ హ్యా అన్న లెఫ్ట్ చూపుడు వేలికి జత్తాలేసి కొద్దిగా గోరు కట్ అయింది, ఏం కాదు ఏం కాదు తమ్ముడు. హ్యాండ్ స్వెట్టింగ్ వల్ల ఏమైనా ప్రాబ్లం ఆల్రెడీ చెప్పాను. జాయింట్ ఉంటే జాయింట్ ఉంటే సిక్స్ ఫింగర్స్ ఉంటే చేస్తారు. లాస్ట్ ఇయర్ నన్ను అలాగే అన్ఫిట్ చేశారు. జాయింట్ ఉంటే చేయరు, సిక్స్ ఫింగర్స్ ఉంటే అలా ఏం లేదు తమ్ముడు, ఏదో నీ టైం బాగాలేక రిజెక్ట్ అయినావు కానీ అట్లేం పట్టించుకోరు. ఒకవేళ నువ్వు చేయించుకోవాలంటే సర్జరీ చేయించుకుని తీపిచ్చేయాలంటే తీపిచ్చేయి, అయినా ఇప్పుడు సర్జరీ చేయించుకుంటే కొంచెం రిస్క్ జోను. సో ఆలోచించుకో, ఒకసారి డాక్టర్ని కలుసు. నా ముందరే ఇంకొక అబ్బాయి ఆ విధంగా సిక్స్ ఫింగర్స్ ఉన్నాడు, వాడిని అసలు రిజెక్టే చేయలేదు, ఏం కాదని చెప్పి పంపించారు. అక్కడ ఉన్న డిపెండ్ ఆన్ సిచ్యువేషన్, డాక్టర్కి సంబంధించి అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి నడుస్తుంది. టెస్టికల్స్కి అన్న వెరికోస్ ట్రీట్మెంట్ చేస్తారు చేస్తారు. టెస్టికల్స్ ఇంకోటి ఏమంటే ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉంటుంది. సో అది అన్న డౌట్ ఉంటుంది, అన్న నాకు కొంచెం కిందకు ఉన్నాయి, నాకు ఒకటి చిన్నది ఉంది ఒకటి పెద్దది ఉంది. ప్రతి ఒక్క మగాడికి అలాగే ఉంటుంది. కానీ నువ్వు చెప్తానో మేము చెప్పుకోవట్లేదు అంతే. సో మీరు ఒక చిన్నది పెద్దది ఏం కాదు. తర్వాత టెస్టికల్స్ సంబంధించి వెరికోస్ ట్రీట్మెంట్ మాత్రం చేస్తారు, చేయించుకోండి బెటర్. అయినా నీకు ఆ వెరికోస్ ఉందా లేదా అలా అంతా ఏం చెక్ చేయడు, జస్ట్ రెండు కింద టెస్టికల్స్ రెండు ఉన్నాయా లేదా చెక్ చేస్తాడు అంతే, అంతకు మించి ఏం లేదు. వెరికోస్ ఉన్నా కూడా వచ్చే నష్టం లేదు. డొమిసెట్ డొమిసైల్ ఎవరికి రిప్లై వీడియో చేస్తానన్నారు, చేయండి. Okay okay. Lawyer notary తీసుకొని వెళ్తే ఏమైనా ప్రాబ్లం అవ్వదుగా? రెండు డిస్ట్రిక్ట్స్ నక్సల్ ఏరియాస్ కదా. తీసుకెళ్ళు, ఒకవేళ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే చేసే, లేదంటే లే, నువ్వు విత్ హ్యాండ్కి పోతావు, మళ్ళీ అయినా చేయించుకోవాల్సిందే. అన్న నా రా స్కోర్ నైంటీ సిక్స్ వచ్చా, ఇయర్లో హోల్ ఉంది, ఏమైనా అవుతుందా? ఒకసారి చెక్ చేసుకొని దాన్ని ట్రీట్మెంట్ చేయించుకోతాం. ఇప్పుడు ఇయర్లో హోల్ చెక్ చేస్తారు వాళ్ళు. ఫాదర్ నేమ్ మిస్టేక్ ఉంటే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ తీసుకుని పోయారు, ట్రై చేయమని. నాకునే ఉంది, నేనేం చేయాలి? సో దానికి సంబంధించిన ఎక్సర్సైజ్లు ఉంటాయి తమ్ముడు, ఆ ఎక్సర్సైజ్ చేయాలి. అప్లై చేసేటప్పుడు రీసెంట్గా వెళ్ళిపోయాం బ్రదర్. క్యారింగ్ యాంగిల్ గురించి ఆల్రెడీ చెప్పాను. ఎస్ఎస్జీడీ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న హైదరాబాద్లో నాకు నెక్స్ట్ వచ్చి విశాఖపట్నం నుంచి విజయనగరం షిఫ్ట్ అయ్యాం బ్రో. రెండు నక్సల్ ఏరియాస్ కావుగా నోటరీ తీసుకుని వెళ్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? నోటరీ తీసుకెళ్ళి వెళ్ళు తమ్ముడు. టూ టీత్స్ మధ్య గ్యా రెండు పళ్ళు మధ్య గ్యాప్ ఉంది. లాస్ట్ టైం ఫిట్ చేశారు కానీ ఈసారి భయం వేస్తుంది, ఫిట్ చేస్తారు. పోస్ట్ ఇంక్రీజ్ అవుతాయి పోస్టులు ఆల్రెడీ చెప్పాను. దా అన్న లెఫ్ట్ చూపు అటు ఆల్రెడీ చెప్పాను. వెరికోస్ వెయిన్స్ గురించి చెప్పాను ఇప్పుడే. చెస్ట్ మధ్యలో గ్యాప్ ఉంది, ఏమీ కాదు. వెరికోస్ వెయిన్స్ ఆల్రెడీ చెప్పాను. అన్న మోకాళ్ళ బ్యాక్ సైడ్ నరాలు పచ్చగా తేలినాయి, వెరికోస్ ఉండదు తమ్ముడు, లైట్గా నీకు ఒకసారి ట్రీట్మెంట్ చేయించుకో, ఎందుకైనా మంచిది. అన్న మీరు shift one month eye dots brother, eye dots మచ్చలు ఉన్నప్పుడు మీకు కంటి లాంగ్ సైట్ కానీ ఏ ఇబ్బంది లేకపోతే డాట్స్ వల్ల ఏం నష్టం ఏం లే. ఎలా అయినా సైట్ ప్రాబ్లం ఏదైనా ఉంటే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఎస్సీఎం చంద్రాయనగుట్ట, బీఎస్ఎఫ్ ఎస్సీఎం చంద్రాయనగుట్ట రోడ్డా లేక గ్రౌండ్ ఆడుతున్నాడు, ఆడ రోడే తమ్ముడు. పెన్నీస్ పైన బ్లాక్ నర్వ్ ఏమీ కాదు, అందరికీ ఉంటుంది అది. ఫిజికల్ ఏ మంత్లో ఉంటుంది చెప్పు, తెలియదు తమ్ముడు, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో చెప్తాను. నా పైల్స్ కొద్దిగా ఉంది, లాస్ట్ టైం జీడీ మెడికల్లో పాస్ అయినా కానీ ఇప్పుడు భయం వేస్తుంది. అప్పుడు ట్రీట్మెంట్ చేసుకుంటే ఆ సర్టిఫికేట్ తీసుకొని భయం కాదు. స్కోలియోసిస్ ఆహా ఏం కాదు అన్న. లిగమెంట్ ప్రాబ్లం ఉంది అన్న, నాకు రన్నింగ్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఒకవేళ ట్రైనింగ్లో ఇబ్బంది అవుతుంది, ట్రైనింగ్లో కూడా ఇబ్బంది అవుతుంది. దాన్ని కాల్షియం ట్యాబ్లెట్లు అవి ఇవి వాడాలి, కొంచెం ఫుడ్ బాగా తినాలి, నెయ్యి తినాలి, అన్నీ తినాలి, కొంచెం సెట్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా అది పెయిన్ తగ్గదు, అది కొంచెం చూసుకొని బాగా ఫుడ్ కంట్రోల్ బాగా తిని మంచి మంచి ఫుడ్ తిని పనికిమాల ఫుడ్ని కంట్రోల్ చేస్తే సెట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. హ్యాండ్స్కి స్వెట్ పడుతుంది, అది టెన్షన్ పడడం వల్ల తమ్ముడు. వాటర్ బాగా తాగు అన్న. బోన్ లెగిమెంట్ ఉండాలి అంతే బ్రో. గోర్ ఏం చూడరు. Back bone side back bone side bend, దానివల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుంది, బెండు వల్ల ప్రాబ్లం అవుతుంది, రీమెడికల్ రాస్తారు. మరి అతికిమించి ప్రాబ్లం ఉంటే రిజెక్ట్ చేస్తారు. ఆ బ్రో వైట్ సిమెంట్ వేయించుకుంటే టీత్కి ఓకేనా? ఓకే వేయించుకో, ఏ ఇబ్బంది లేదు. డిఎన్ఎస్ ప్రాబ్లం గురించి చెప్పండి, నార్మల్ ఉంటే ఏం కాదు, నార్మల్గా ఉంటే ఏం కాదు. ఫిజియోథెరపీ చేయించు బ్రో, సెట్ అవ్వచ్చు. అది చ మనం ఎలా చెప్తాం తమ్ముడు దాన్ని, డాక్టర్ చెప్తాడు దాన్ని. ఫిజియోథెరపీ చేయించాలా వద్దా తన సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. అన్నయ్య స్వె స్వెట్ ప్రాబ్లం ఉంది, అన్ఫిట్ చేస్తారా చెప్పండి. అన్ఫిట్ చేయరు తమ్ముడు. అన్న బాడీ మీద బర్త్స్ మార్క్స్ ఉన్నాయి వైట్గా అండ్ పెద్దగా ఉన్నాయి, ఏమీ కాదు. Next full teeth, last time same problem, full teeth ఉండాలి బ్రో, అన్ఫిట్ చేస్తారు, థర్టీ టూ పక్కా ఉండాలి. అలా ఏం లేదు, ఒకటి ఉన్నా అంటే ఒకటి రెండు లేకపోయినా కూడా ఏం ఇబ్బంది ఏం లేదు అంతగా.
ఆల్రెడీ ఇప్పుడు అందరికీ రిప్లై ఇస్తున్నా కదా తమ్ముడు. ఎక్కువ mild B S F S C M A S I event ground ఇస్తాడా లేకపోతే రోడ్ ఇస్తాడా బ్రో? చంద్రాయణ గుట్ట రోడ్డే తమ్ముడు. అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి తమ్ముడు రోడ్డే చంద్రాయణ గుట్ట. ఎప్పుడు కొన్ని కొన్ని సెంటర్లో గ్రౌండ్ కూడా ఇచ్చాడు, పరిగెడుతున్నారు గ్రౌండ్లో కూడా కొంతమంది. I six by six ఏం అవసరం లేదు అన్నా. నీ ఫోర్ టు టెన్త్ స్టడీ మీద డొమిసైల్ సర్టిఫికేట్ ఇస్తారు కా ఇస్తారు కాబట్టి నోటరీ చేయించుకో అండ్ డొమిసైల్ చేసినప్పుడు తెలుస్తుందిలే. దేనికి రిప్లై ఇచ్చినాడు అర్థం కాలే. స్కేల్ పెట్టి చెక్ చేస్తారు హ్యాండ్ బెండ్కి సంబంధించి. అది మనం చెక్ చేయలేం తమ్ముడు, మనం చెక్ చేస్తే అది క్లారిటీ తెలియదు, డాక్టరే చెక్ చేస్తాడు. హ్యాండ్ బెండ్కి సంబంధించి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయండి, ప్రైవేట్ హాస్పిటల్కి ఏం అవసరం లేదు. ఒకవేళ మీకు అదే ఇబ్బంది అని ఉంటే మీరు వెళ్ళలేకపోతే ఎక్సర్సైజ్ చేయండి హ్యాండ్కి, ఏం కాదు. ఇయర్ ఇయర్ ప్రాబ్లమ్కి సంబంధించి గురించి కూడా చెప్పండి. ఇయర్లో ఏమండి ఏముండదు, అతికమించి అంటే మిషన్ పెట్టి చెక్ చేస్తాడు. ప్రాబ్లం ఉంటే హోల్కి సంబంధించి ఇట్లా ఏదన్నా, తర్వాత ఇంకేదన్నా ఇబ్బంది ఉంటే చూస్తాడు. మరీ ఒక అందులో గుబులు గిబులు ఎట్లా ఏదైనా ఉన్నా, ఇంకేదైనా డస్ట్ ఏదైనా ఉన్నా దాన్ని క్లీన్ చేసుకుంటే better. Last time same problem result. అసలు టీత్కి పాయింట్స్ ఉంటాయి కదా సార్, అవి సిమెంట్ వేస్తే మార్క్స్ పోతాయా లేదంటే నార్మల్ టీత్గానే ట్రీట్ చేసి మార్క్స్ వేస్తారు? నార్మల్ టీత్ టీత్గానే చెక్ చేసి మార్క్స్ వేస్తారు, అట్లేం పట్టించుకోరు. మరీ స్ట్రిక్ట్ డాక్టర్ అయితే మార్క్స్ వేస్తారు, మరీ ఎట్లా ఇబ్బంది ఏం లేదులే. సిమెంట్ వేసుకున్నా క్యాప్ పెట్టుకున్నా కూడా అన్ఫిట్ చేయరు. బ్లడ్లో ఏమేమి చూస్తారో ఎగ్జాక్ట్గా చెప్పు బ్రో. దాని గురించి చాలా పద్దెనిమిది పాయింట్లు ఏమున్నాయి అవన్నీ చెప్తాను మీకు. బ్లడ్కి సంబంధించిన షుగరు, థైరాయిడు, హిమోగ్లోబిను, నెక్స్ట్ మళ్ళీ యూరిన్కి సంబంధించి కూడా చూస్తారు, యూరిన్లో షుగరు, ఇంకా రకరకాల కొన్ని పేర్లు నాకు గుర్తు రావట్లేదు, వాటిని చూపిస్తాను మీకు, నేను చెప్తాను. చాలా చెక్ చేస్తారు మొత్తం బ్లడ్లో ఏమేమి ఉన్నాయి, హెచ్ఐవి టెస్టులు, టైఫాయిడ్ టెస్టులు, ఏమేమి ఉన్నాయి, ఏమేమి రోగాలు ఉన్నాయి, అవన్నీ చెక్ చేస్తారు. దాంట్లో మెయిన్ మెయిన్గా మెయిన్ మెయిన్ ప్రాబ్లం అన్నీ తీస్తారు బయటికి. బోత్ ఇయర్ కరెక్ట్గా పనిచేయాలి, ఫింగర్ సౌండ్తో చెక్ అట్లేం లేదు, ఊరికే నార్మల్గా చెక్ చేస్తారు. వినపడుతుందా అంటారు అంతే, వినపడుతుందా అంటే అయిపోయా. I surgery surgery ఎవరు చేసుకోవాలన్నా ఇప్పుడే చేసుకోండి, టూ మంత్స్ పడుద్ది క్లియర్ విజన్ రావడానికి రా. ఓకే, అదే చెప్తున్నాడు. సర్జరీ చేసుకునే వాళ్ళు కళ్ళు సంబంధించి ఏదైనా treatment, laser treatment, long sight some problem ఉన్న వాళ్ళు, ఈ ఐలో ఒక ప్రాబ్లం ఉంది ఏదంటే స్కిన్ టు ప్రాబ్లం వచ్చినా ఏం కాదు, లాంగ్ సైట్ వచ్చినా ఏం కాదు, కానీ కలర్ బ్లైండ్నెస్ ఉంటే మాత్రం ఎత్తిపోతారు, అందులో డౌటే లేదు. ఆ కలర్ బ్లైండ్నెస్లో కూడా పాయింట్లు ఉంటాయి, ఆ పాయింట్లు నార్మల్ స్టేజ్లో ఉంటే ఏం కాదు, మరి అతికి మించి పైన హెవీ ప్రాబ్లం ఉంటే మాత్రం పీకేస్తారు. బ్లడ్ టెస్ట్లో హిమోగ్లోబిన్ ఎంత ఉంది నార్మల్లో ఆల్రెడీ చెప్పాను. బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అవును రెండు చెక్ చేస్తారు, యూరిన్ టెస్ట్ కూడా చూస్తారు.
అన్న స్ట్రెచ్ మార్క్స్ ఉన్నాయి, ఏమైనా ప్రాబ్లం? ఏం కాదు, హ్యాండ్ బెండ్ ఆల్రెడీ చెప్పాను తమ్ముడు, అడిగింది అడుగుతున్నారు మళ్ళీ stretch marks. Right six by six ఉంది, లెఫ్ట్ సిక్స్ బై నైన్ ప్రాబ్లం ఉంది, లేజర్ ట్రీట్మెంట్ చేసుకోవాలా. అన్న ఎస్ఎస్సిడి విత్ లిస్ట్ వాళ్ళకి కాల్ లెటర్ వచ్చిందా అన్న? ఏ ఇయర్ ట్వంటీ ఫోరా ట్వంటీ టూ వాళ్ళ ఎవరు? ట్వంటీ ఫోర్లో ఇంకా ప్రాసెస్ కావాలా, ట్వంటీ టూ వాళ్ళు వస్తున్నాయి, ట్వంటీ టూ ట్వంటీ త్రీ మధ్యలో ఉన్న వాళ్ళకి వస్తాయి. అన్న స్పోర్ట్స్ కోటా ఉంది ఈసారి, మార్క్స్ యాడ్ అవుతుంది అన్న, అది ఇంకా తెలియదు తమ్ముడు. అది ఓన్లీ వాడు ఇచ్చినట్టు మెసేజ్ ఎన్సీసీ మాత్రమే ఉన్నాయి, ఏ స్పోర్ట్స్ గురించి ఇంకా ఏం ఇలా ఇలా వాళ్ళు ఏం డెర్మటాలజీ డాక్టర్ కన్సల్ట్ చేయి. దేని గురించి అడిగాడు? అడిగాను, మీరు పెట్టిన పెట్టసాలే పెట్టడం వల్ల అందరికి రిప్లై ఇవ్వలేడు. జాండీస్ క్యూర్ చేసుకో బ్రో సరిపోద్ది. లాస్ట్ టైం నీ రాశారు అన్న, నేను రీమెడికల్కి వెళ్ళలేదు, ఈసారి వన్ టెన్ మార్క్స్ వచ్చాయి అన్న, మెడికల్ ఫిట్ అవుతాను. ఫిట్ అవుతావు. నాకు నీ రా నాకు నీకు సంబంధించిన ఎక్సర్సైజులు రాయి, ఎక్సర్సైజులు చేయి తమ్ముడు. నైట్ పడుకునేటప్పుడు దిండు పెట్టుకొని పడుకో, యూట్యూబ్లో చూడు ఎక్సర్సైజులు ఉంటాయి, ఎక్సర్సైజులు చేస్తే ఏం కాదు, వన్ టెన్ మార్క్స్కి జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది, కొంచెం బాగా ట్రై చేసుకో. ఇంకా నార్మలైజేషన్లో ఉన్నాయి కాబట్టి మార్క్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉంది నీకు. అన్న ఈ ఇయర్ గ్రౌండ్లో రోడ్డు పైన, రోడ్డు మీదే ఉంటుంది కానీ అక్కడ ఒకసారి గ్రౌండ్లు ఉంటాయి, రోడ్లు ఉండవు కదా, గ్రౌండ్లో పెడతాడు అక్కడక్కడ. అన్న చెస్ట్ కొంచెం లోపలికి ఉంది, రీమెడికల్ రాశారు రాశారు లాస్ట్ ఇయర్ ఫిట్ అయ్యాను, బట్ ఈ ఇయర్ అన్ఫిట్ చేసే ఛాన్స్ ఉంది. అలాగే ఈసారి కూడా రీమెడికల్ రాసినా ఫిట్ అయిపోతాం. నెక్స్ట్ వచ్చి హైడ్రోసిల్ ఆపరేషన్ చిన్నప్పుడు అయింది, SSCGD రాసుకో వన్ థర్టీ, నేను ఫిజికల్ ఎలిజిబుల్. ఈ ప్రాబ్లం క్లియర్ అయిపోయింటే ఇబ్బంది లేదు. హైడ్రోసిల్ సంబంధం వన్ థర్టీ మార్క్స్ జాబ్ వస్తుంది, ప్రాక్టీస్ చేస్తే బాగా గట్టిగా రన్నింగ్. సో మెజారిటీగా అడిగింది ఇదే. ఇంకా ఇంకేదైనా మిస్ అయిపోయింటే పెద్ద పెద్ద స్టోరీలు పెట్టేశారు, ఇంత పెద్ద పెద్దవి చెప్దామంటే దేనికో రిప్లై ఇస్తున్నారు మీరు. సో ఇది దీనికి సంబంధించి ఆల్రెడీ వీడియో హెవీ లెంత్ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. నెక్స్ట్ వేరే ఇంకేదైనా డౌట్ అడిగినప్పుడు మళ్ళీ మీకు అనేది నేను చెప్తాను. సో ఇది video, thank you so much, జై హింద్.